రాజకీయాల్లో బాగా బిజీ అయిపోయిన తర్వాత మీరు పెద్దగా కలిసే అవకాశం దొరికిందా లేకపోతే?
లేదమ్మా, ఆయన రాజకీయాల్లో ఉన్నప్పుడు టూర్లు గీర్లు వెళ్ళిన తర్వాత హైదరాబాద్లో ఎప్పుడైనా ఉన్నప్పుడు మేము వెళ్తే ఖచ్చితంగా కలిసేవాళ్ళం. కలవకుండా వెళ్ళిపోతే ఆయనకు తెలిసేది, చాలా బాధపడేవారు, ఏంటి వచ్చేది వెళ్ళిపోతాం ఏంటి అట్లా అని. లేదండి మీరు బిజీగా ఉన్నారని చెప్పి.
మీ వాయిస్ లో బాధ కనపడుతోంది నిజంగా.
కనిపిస్తుంది.
మీకు ఎలా ఇన్ఫర్మేషన్ వచ్చింది యాక్చువల్ గా రామారావు గారు ఇలా కాలం చేశారు అని?
నేను ఆ రోజు రాత్రి పడుకుని లేచాను మద్రాసులో. లేచానంటే అప్పుడు చెప్పారు పెద్ద ఆయన రాత్రి పోయారంట అని. అప్పుడు నేను balakrishna అందరం హుటాహుటిన బయలుదేరాము.
హుటాహుటిన అయితే ఇప్పుడు మీరు చెన్నైలో ఉన్నారు అప్పుడు?
నేను చెన్నైలో హుటాహుటిన వెళ్ళాం.
ఆహాహా.
అన్ని 2 రోజులు అక్కడే ఉన్నాం. కార్యక్రమాలన్నీ ముగిసి వచ్చింది. చాలా బాధాకరమైన విషయం అనిపించింది.
ఆయన ఆఖరి సినిమా మేజర్ చంద్రకాంత్.
అంతే కదమ్మా. తర్వాత
మీరు వెళ్ళారా ఆ షూటింగ్కి ఏమన్నా? మీ సినిమాలు కాకుండా ఆయన షూటింగ్ లో ఉన్నప్పుడు ఎప్పుడు?
వెళ్ళేవాడిని కదమ్మా, ప్రతిరోజు వెళ్ళేవాడిని నేను, ప్రతిరోజు ప్రతి షూటింగ్ వెళ్ళేవాడిని, కూర్చునేవాడిని, అంతా ఎంజాయ్ చేసేవాడిని.
అవునా?
చూడట్టు ఇది బాగా మోడర్న్గా తీస్తున్నారు రాఘవేంద్రరావు, నెక్స్ట్ సినిమాలో గుర్తుపెట్టుకో అని చెప్పేవారు.
అసలు మీది రాఘవేంద్రరావు గారిది ఇద్దరి పక్క పక్కన కూర్చోబెట్టి చేద్దామని ఫస్ట్ ప్లాన్ అనుకుని, తర్వాత మీ ఇద్దరు టైమింగ్స్ సెట్ అవ్వట్లేదని సరే విడివిడిగానే చేద్దాం, నాకు కూడా రెండు ఇంటర్వ్యూలు కలిపి చేసేస్తే ఒకటే అయిపోతుంది, విడివిడిగా చేస్తే రెండు ఇంటర్వ్యూలు అవుతాయి.
అవునమ్మా. అవునా, చూసి చేశారమ్మా ఆయనతో?
లేదు సార్, ఇప్పుడు ఉంది సార్, మీది అయిపోయిన తర్వాత వారిదే ఉంది, వెళ్ళాలనుకున్నాను అదే. ప్రతి మనిషి జీవితంలోనూ మంచి చెడు అప్ అండ్ డౌన్స్ అనేవి చాలా కామన్గా ఉంటాయి. ఆయన ఎలక్షన్స్లో ఓడిపోయినప్పుడు కానీ, ఒక సినిమా ఫెయిల్ అయినప్పుడు కానీ ఆయన బాధపడ్డ సందర్భం లేదు అని అంటే మీరు ఎప్పుడన్నా మీతో షేర్ చేసుకున్న సందర్భం అంటే ఏం చెప్తారు సార్?
మంచి చెడు ఏమైనా ప్రతి వారి జీవితంలో ఉంటాయి అనుకోమ్మా.
సార్
నేను ఎంటర్ అయిన తర్వాత ఆయనకి అంత మంచి తప్ప చెడు అనేది నేను చూడలేదు. ఎదురులే మనిషి అయిన దగ్గర నుంచి ఇక ఆయన అసలు నిశ్చింతగా కారు కారేసుకుని చాలా హ్యాపీగా ఉండేవారు. ఆ తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళటం, ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం ఓడిపోయిన తర్వాత నేను వెళ్ళి కలిశాను. కలిసి అందరినీ రండి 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 అని, ఏముంది కదా రాజకీయం మనకి, మన పని మనం చేసుకుందాం అనేవారు.
<laughs>
అండ్ ఏదైనా ఇక్కడ రాజకీయంగా మీరు అవసరం అండి, ఇది మాట్లాడాలండి, ఇది చేయాలండి అంటే అప్పుడు తప్పకుండా వెళ్ళేవారు. నాచారం స్టూడియోలో మాత్రం ఆయన యాక్టివ్గా ఉండేవారు, సినిమాలు తీసుకుంటూ ఆయన సినిమాలు.
వెళ్ళేవాళ్ళం. అప్పుడు ఆయన కూర్చోబెట్టి ఏంటి సలహాలన్నీ అడుగుతుండేవారు, అన్నీ చెప్తుండేవాళ్ళు.
ఫిల్మ్ ఇండస్ట్రీలో మీ ఫ్యామిలీ నుంచి మీరే మొదటి వ్యక్తి ఏమో కదండి?
నేనే వెళ్ళాను. నేనే వెళ్ళాను.
అప్పట్లో అంటే సచ్ యంగ్ ఏజ్ 21 అంటే 20s చాలా ఎర్లీ 20s ఇంట్లో పేరెంట్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ
అవునమ్మా, అవును. లేదమ్మా, మా ఫాదర్ని ఒప్పించిన తర్వాత వెళ్ళాను.
కష్టపడ్డారా ఒప్పించడానికి?
ఒప్పించడానికి అంటే ముందుగా విశ్వనాథ్ గారితో సినిమా తీసాం.
ఓకే.
నా 20 ఇయర్స్ వయసులో ఉండగా విశ్వనాథ్ గారితో మొదలుపెట్టి చేసాం. ఆ తర్వాత నేను ఇట్లా ఎన్టీ రామారావుతో తీస్తాను నాన్న అని చెప్పా. సరే, నేను చెప్పేది ఏముంది, నీ పోరు పడలేక కదా నేను సినిమా తీశాను, సరే కానీ అట్లా వచ్చేసాం.
మీ సక్సెస్ ని చూసారు కదా మీ నాన్నగారు, మీ అమ్మగారు, అప్పుడేమన్నారు?
అది చూసారమ్మా,
నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్టే దత్తు అన్నారా?
చాలా సంతోషపడ్డారు మా నాన్నగారు కూడా. ఇప్పుడు నా 100 డేస్ ఫంక్షన్కి కావాలంటే పిలిచేవాళ్ళం చిరంజీవి గారి ఫంక్షన్స్కి. చిరంజీవి గారు కూడా నాన్నగారు నాన్నగారు అంటే వచ్చేవారు. అందరినీ చూశారు ఆయన కూడా.
ఇప్పుడు మనకి 100 డేస్ అనేది ఎక్కడో గానీ కనపట్టలేదు సార్.
లేదమ్మా
వారం రోజులు సినిమా ఆడితే లేదంటే 2 రోజులు సినిమా ఆడితే అమ్మాయి సూపర్ హిట్ అనుకుంటున్నాం.
అనుకుంటాం.
కానీ అప్పట్లో ఒక 40-50 ఏళ్ల క్రితం 100 డేస్ అంటే నిజంగా 100 డేస్ ఎలా ఉండేది సార్ ఆ పండగ?
అంటే నిజంగా 100 జెన్యున్ 100 డేస్ ఎదురు నుంచి చేసామమ్మా 100 డేస్ ఫంక్షను.
ఒక్కసారి గుర్తు చేసుకుందాం సార్.
ఫస్ట్ సినిమా, తర్వాత యుగ పురుషుడు కూడా చేసాం. ఆ తర్వాత నుంచి రొటీన్ అయిపోయింది. చిరంజీవి గారు వచ్చిన తర్వాత వాల్యూమ్ పెరిగింది, పెద్ద జనాభా పెరిగింది. నాగార్జున గారు, కృష్ణ గారు అందరితోనూ తీసాం కాబట్టి అన్ని సినిమాలు ఎంజాయ్ చేశాను.
అవును. అప్పుడు మీరు యంగేజ్ లో ఒక 40-50 ఏళ్ల వరకు కూడా మీరు చేసిన యాజ్ అ ప్రొడ్యూసర్ గా ఉన్న దానికి ఇప్పుడు ఉన్న ప్రొడ్యూసర్ ఉన్న కష్టాలకి తేడా అంటే ఏం చెప్తారు సార్?
తేడా అంటే మా అమ్మాయిలు అడగాలని చెప్తాను. నా కూతుళ్ళు ఇద్దరు ఉన్నారు కదమ్మా, ఇప్పుడు వాళ్ళే చూస్తారు అంట ఆఫీస్ అంతా, సినిమాలు అన్నీ కూడా వాళ్ళే తీస్తున్నారు కదా.
అవును సార్, అవును సార్. సార్.
కలికి డాడీ అంటే నాకు మధ్యలో నాకు కథలు చెప్తుంటారమ్మా అన్నీ. తర్వాత ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే చెప్తాను నేను. నాకు బాగా నచ్చిన సినిమా సీతారామమ్మ వాళ్ళు చేసినారు.
ఓహో, అద్భుతమైన సినిమా సార్.
సీతారామం సినిమా
అసలు మళ్ళీ అంత ఎలిగెంట్ గా ఒక ప్రేమని ఎక్కడా కూడా వల్గారిటీ వల్నరబిలిటీ లేకుండా చాలా రాయల్ గా తీశారు సినిమాని, అద్భుతంగా తీశారు.
లేకుండా లేకుండా తీసాం. అది బాగా కథ చెప్పాడు, బాగా టెక్నికల్గా బాగా తీశాడు. అట్లాగే సీతారామం కంటే ముందు అసలు ఫస్ట్ టర్నింగ్ పాయింట్ అది కదా,
మన సావిత్రి గారి.
సావిత్రి గారు.
అవును.
అది ఒకటి మంచి సినిమా. మేము తీసిన సినిమాల్లో గర్వంగా చెప్పుకోవాలంటే ఆ రెండే ఎక్కువ చెప్పుకుంటాను నేను.